తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సంకల్పించిన ఈ రోషయ్య గారి విగ్రహావిష్కరణ సభలో పాల్గొందుకు పెంచేసిన పెద్దలు ఆనరబుల్ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమవర్గ గారు ఆనర్బుల్ ఎంపీ మల్లికార్జున ఖర్గే గారు ఆనర్బుల్ ఎంపీ కేసీ వేణుగోపాల్ గారు ఇంకా ఎందరో పెద్దలు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతోంది వేదిక గారి జీవన ప్రస్థానంలోని గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని గౌరవనీయులైన పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారిని గౌరవ పెద్దలు కేసీ వేణుగోపాల్ గారిని అర్బుల్ డిపి్యూ సీఎం అర్బుల్ మినిస్టర్స్ అందరినీ స్వాగతిస్తూ ఉన్నారు పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు టీజీ వెంకటేష్ గౌడ్ గారు ఇంకా ఎందరో పెద్దలు వేయించేసి ఉన్నారు ఇప్పుడు దయచేసి అందరూ కళాకారులు కళాకారులు ఒక్క నిమిషం ఆపండి కళాకారులు అదిగో కొనిజేటి రోషయ్య గారి విగ్రహం ఆరు దశాబ్దాల ప్రజా సేవలో పదహారు మార్లు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఒక కీర్తిని ఆ మూర్తిలో మనం ప్రస్ఫుటంగా చూడగలుగుతూ ఉన్నాం ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు મે રિક્વેસ્ટ થી મલ્લિકાજુન ખરગે સર ટુ ઇનોગ્રેટ ધ પ્લેક આઈ રિક્વેસ્ટ ઓનરબલ સીએમ અનવલ દીપ્તી સેમ અનવલ મલ્લિકાજુન ખરગે ગાર અનવલ કેસી વેણગોપાલ ગાર ટુ કમ નિયર ધ પ્લેક મે રિક્વેસ્ટ થી ખરગે સાબ ટુ ઇનોગ્રેટ ધ પ્લેક ખરગે ગાર ઈ શિલા ફલકા ન આવિશ કરીસ્તારુ నామ ఫలకాన్ని ఆవిష్కరించిన తర్వాత తెలంగాణ సాంగ్ ఉంటుంది అందరం లేచి నిలబడి మన తెలంగాణ జయధ్వానాల్ని రోజు రోషేగర్ ఉభయ తెలుగు రాష్ట్రాలకే కాదు ఎవ దేశానికే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా వచ్చున్నారు వారి అభిమానులు అన్యాయులు నా రిక్వెస్ట్ మల్లికార్జున ఖర్గే గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు ఇంకా మంత్రివర్యులందరి సమక్షంలో ఖర్గే సార్ ఈజ్ ఇనాగ్రేటింగ్ ద ప్లేక్ ఆ తర్వాత అందరం ఎవరి స్థానంలో వాళ్ళు క్రమశిక్షణతో నిలబడదాం ఐ రిక్వెస్ట్ ఆల్ యూ టు స్టాండ్ ఇన్ డిసిప్లిన్ వే జయ జయ హే తెలంగాణ ప్రజా పాలన ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కూర్చొని రూపకల్పన చేయించిన పాటను ఇప్పుడు యావత్ తెలంగాణ గుండెల్లో మారుమోగుతోంది జయ జయ హే తెలంగాణ జనని జయ కేతన్